నియోజకవర్గం మీర్పేడ్ హెచ్బి కాలనీలలో బిజెవైఎం మరియు బీజేపీ మహిళా మోర్చా సంఘాల నాయకత్వంలో ఇంటింటికీ గడప గడపకు ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు ఈ సందర్భంగా బీజేవైఎం ఫోర్త్ డివిజన్ హెచ్బీ కాలనీ అధ్యక్షులు దేవేందర్ బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శశికళ మాట్లాడుతూ భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రజలు మళ్లీ కోరుకుంటున్నారని మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎంపీగా బరిలో నిలిచిన ఈటల రాజేందర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించడానికి ఇంటింటికి గడప గడపకు ప్రచారం జోరుగా సాగుతోంది కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండాలి మల్కాజ్గిరి ఎంపీగా ఈటెల రాజేందర్ ని గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే కేంద్ర మంత్రిగా మనకు మల్కాజ్గిరి నియోజకవర్గం మరింత అభివృద్ధి వేగంగా కొనసాగుతుందని చెప్పారు ఇంటింటికి గడప గడపకు ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి పోయి ప్రజలను అడిగితే కేంద్రంలో మళ్లీ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు ఐదు వందల సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న హిందూ ప్రజల ఆకాంక్షను రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం కరోనా విపత్కర కాలం నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు దేశంలో వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఒక్కరికి ఐదు కిలోల చొప్పున ఉచితంగా రేషన్ బియ్యాన్ని ఇస్తున్నారు అని అన్నారు నరేంద్ర మోడీ ఇక్కడ ఈటల అభ్యర్థిగా గెలిపించాలి మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్లతో మనం గెలిపించాలి రేపు మన భవిష్యత్తు మన యువత భవిష్యత్తు బాగుండాలంటే అక్కడ నరేంద్ర మోడీ ఉంటారు ఇక్కడ ఈట లైన్ ఉంటారు తప్పకుండా ఊటీ

రాండి అక్కడ బీజేపీకి అక్కడ సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలి ఇక్కడ ఈటల రాజేందర్ ఉండాలి మల్కేరిలో నరేందర్ నరేంద్ర మోడీ ఉంటేనే మన దేశ భవిష్యత్తు అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రజల యొక్క స్పందన మామూలుగా లేదు ప్రజలు అందరూ బీజేపీ వైపు కను చూపుతున్నారు కమలం పువ్వుకు ఓటేసి కంపల్సరీ బీజేపీని నరేంద్ర మోడీ అక్కడ సెంట్రల్ నరేంద్ర మోడీని గెలిపించాలని చెప్పి ప్రజలు అంతా ఆవేదనతోటి ఉన్నారు ఈసారి ఖచ్చితంగా మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్ల వరకు నరేంద్ర మోడీని గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు మేము ఇంటికి వెళ్ళగానే వాళ్ళు పిలిచి మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి మరీ నరేంద్ర మోడీ ఉండాలి అని చెప్పి ఒక ఆవేదనతో ఉన్నారు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గెలుస్తాడు నరేంద్ర మోడీ ఒక నరేంద్ర మోడీ ఉంటేనే ఈ దేశం బాగుపడుతుందని చెప్పి ప్రజలు వాళ్ళకు మా మాకు స్పందన ఇచ్చారు కాబట్టి మేము పొద్దున్న లేచి మహిళలు కానీ యువ యువమోర్చ కానీ బి సీనియర్లు కానీ అందరం లేచి మేము ప్రచారం చేస్తున్నాము ప్రజలల్లో స్పందన చాలా బాగుంది ఖచ్చితంగా ఇక్కడ మేర్చల్లు మల్కాయ మల్కాయ పార్లమెంట్లో ఈటలయేందర్ కానీ అత్యధి అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటాం అక్కడ నరేంద్ర మోడీతో మోడీ ఫేజ్ చూసి ఇక్కడ ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి ప్రజలు స్పందన ఇచ్చారు నా పేరు దేవేందర్ బీజవాయం యూత్ ప్రెసిడెంట్ ఫోర్త్ డివిజన్ చూస్తున్నాగా ప్రజలలో బీజేపీ వైపు కను చూపుతున్నారు అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ ఏదైతే అభివృద్ధి చేస్తున్నాడో ప్రపంచ దేశంలోనే మూడో స్థానంలో మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు ఇక్కడ ప్రజల స్పందన మాత్రం ఎక్కడ విసినా కానీ అక్కడ సెంట్రల్లో మోడీ ఇక్కడ ఈటల రాజేందర్ గారిని ఖచ్చితంగా గెలిపించాలని ప్రజల యొక్క ఆవేదన ఉంది మేము ఇరవై నాలుగు గంటలు ప్రజల్లోనే ప్రచారం చేస్తున్నాము వాళ్ళ స్పందన చాలా గట్టిగా ఉంది మనం చూస్తే ఓటు నరేంద్ర మోడీకి ఎందుకు ఎంపీగా ఈటలంద్ర గారికి ఎందుకు ఓటేయ్యాలంటే నరేంద్ర మో నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి మనం చూసినాం రష్యాలో ఉక్రెయిన్ దేశాల్లో యుద్ధాలు జరిగితే మన నరేంద్ర మోడీ గారు ఒక్క ఫోన్ కాల్తో అక్కడ మన భారతదేశ పబ్లిక్ అక్కడ నివసిస్తుంటే మన ఒక నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి ఆ దేశ నాయకులకు ఫోన్ చేసి ఒక మాట చెప్పంగానే ప్ర ఆ దేశ యుద్ధాన్ని ఆపి మన భారత సైనికులని మన ఇండియాకి చేర్చాడు చూశారు మనం రామ మందిరం రామ మందిరం ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది మన నరేంద్ర మోడీ ఆ రామ మందిరం నిర్మాణం నర నర నరేంద్ర మోడీ గారి హయాంలోనే జరిగింది కాబట్టి మనము అక్కడ మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్లు గెలవబోతున్నాము అందరం ఈయన కంకణం కట్టుకొని కూర్చున్నాం మే పదమూడు తారీఖు ఓట్లు వేసి బ్యాలెట్ బాక్స్ని బద్దలు కొట్టి బీజేపీని గెలిపించాలని ప్రజలు కనిచూపుతున్నారు మనము ఈటల రాజేందర్ గారు ఎందుకు ఈటల రాజేందర్ గారు వైద్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ మన కరోనా టైంలో ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు డైలీ ప్రజల కోసము ప్రజలు ఒక ఇబ్బంది పడదని చెప్పి వర్క్ చేసిన అటువంటి ఈటల రాజేందర్ గారు ఈటల రాజేందర్ గారు మనం చూసినాం ఉద్యమకారుడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఏ మంత్రి పదవులు ఆశించకుండా ఒక తెలంగాణ కోసం ఒక ఉద్యమం కోసము పోరాడిన వ్యక్తి అందుకే ఈటల రాజేందర్ గారిని కూడా ఇలా ఖచ్చితంగా ప్రజలు ఓటేసి గెలిపిస్తారని మేము ప్రజలు ఒక స్పందన నా పేరు బి శశికళ నేను ఇక్కడ ఫోర్త్ డివిజన్ మహిళా మోర్చా ప్రెసిడెంట్ మాకు వచ్చేసి ఈ నెల పదమూడు నుంచి మా మహిళా మోర్చా నుంచి మాకు పదమూడు నుంచి కూడా ఇంటింటి ప్రచారం గడపగడపకి గడపకి బీజేపీ అనే ప్రోగ్రాం ఇచ్చిండ్రు మేము అట్లే ఒక ఇరవై మంది మహిళలం కలిసి గడప గడపకి బీజేపీ అనే ప్రోగ్రాంలో మొత్తం డివిజన్ మొత్తం తిరిగినాము ఎక్కడ పోయినా కానీ బీజేపీకి ఈసారి మాత్రం ఈసారి మాత్రం ఎంపీకి మాత్రం మేము బీజేపీకి వేస్తాం అనేసి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు అందరి మంచి స్పందన ఉన్నది మేమైతే ఇప్పుడు ప్రతి పొద్దు పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు తిరుగుతున్నాము అట్లనే ఇప్పుడు సాయంత్రము సారీ సార్ పొద్దున ఎనిమిది ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు తిరుగుతున్నాము అట్లనే సాయంత్రం ఏడు గంటల నుంచి ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు తిరుగుతున్నాము ప్రతి ఒక్కరి దగ్గర కూడా స్పందన బాగున్నది అట్లే మేము ఇంకా కూడా ఇంకా కూడా కష్టపడి ప్రజలలోకి వెళ్ళి బీజేపీ పార్టీ ఏమేమి స్కీములు ఉన్నాయో అన్ని ప్రజలకు వివరించుకుంటూ చెప్తున్నాము లబ్ధిదారులను కూడా కలుస్తున్నాము అట్లనే బాగా స్పందన అయితే ఉన్నది ఈసారి అయితే మంచి స్పందన ఉన్నది ఈసారి గెలవడం అయితే ఖాయము అది ఎంత భారీ మెజారిటీతో అనేది అది తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది భారత్ మాతాకి జై